జై తెలంగాణ, జై కేసీఆర్.
లచ్చువమ్మ గులాబీ జెండా ఎత్తుకుంటావో తల్లి లచ్చువమ్మ, వెనుకడుగు వెయ్యక ముందరుంటా నా తల్లి లచ్చువమ్మ, నేల తల్లి నెర్రబారుతుంది.
నల్లగొండ ప్రజలకు కోటి దండాలు, కంచర్ల కృష్ణన్న జనబలమే తన బలమని వస్తుండు కృష్ణన్న. కేసీఆర్ కేటీఆర్ దీవెనన్నకున్నది, కేసీఆర్ కేటీఆర్ దీవెనన్నకున్నది. రాజకీయ రంగంలో ఎదురులేని లీడరు కంచర్ల భూపాలన్న సోదరుడే కృష్ణన్న. కృష్ణన్న పరిపరి దండాలు. సొంత నిధులతో అన్న ప్రజాసేవ చేసిండు, గుడిబడి నిర్మాణాలకు సాయమెంత చేసిండు, గుడిబడి నిర్మాణాలకు సాయమెంత చేసిండు. పేదింటి ఆడబిడ్డ పెళ్ళిళ్ళు చేసిండు, నిరుపేద విద్యార్థుల కండగనే నిలిచిండు, నిరుపేద విద్యార్థుల కండగనే నిలిచిండు. కృష్ణారెడ్డన్న నీ మనసే వెన్న, నీ పేరింటే ప్రత్యర్థుల గుండెల్లో పువ్వులన్నా జయ్యన్న. జయ హో కృష్ణారెడ్డన్న. నల్లగొండ ప్రజలకు కోటి దండాలు, కంచర్ల కృష్ణన్న పరిపరి దండాలు.
ఎత్తిన తల దించనుపై పట్టిన జెండిడువనుపై కారు గుర్తు కొట్టేస్తా ఎవడక్కడ చూస్తారమాయ్.
ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పడకండి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్
దయచేసి ముందు నడవాలి, టైం లేదు, లేదు మళ్ళీ లేట్ అవుతుంది, టైం లేదు, మళ్ళీ ఎలక్షన్ కమిషన్ బంద్ చేయాలి మన ప్రచారం. మీరు ముందే నడు, ముందు నడు, ముందు నడు, నడిపేవా? వాళ్ళు నడిపి.
నడు నడు నడవాలి నడవాలి తమ్ముడు, నడవాలి. ఏ ఎందుకు ఆపుతున్నావు? పోనీ, లేదు టైం లేదు. ఏ డీజే పాట బంద్ చేయి. ఏ బంద్ చేయవా డీజే? డీజే బంద్ చేయవా? డీజే వెళ్ళిపో. ఓటర్ మహాశయులందరూ కూడా నమస్కారం. వేదిక మీద ఉన్న నాయకులందరికీ పేరు పేరు నమస్కారం. సమయం లేదు, నేరుగా మండలం ఉన్నది. 10 గంటలకు మన ప్రచార కార్యక్రమం ముగించాలి కాబట్టి దయచేసి రేపు వచ్చే ఎన్నికల్లో కారు గుర్తు మీద కేసీఆర్ గారి యొక్క ఆశీస్సులతో మన ఆశీర్వాదం కొరకు వచ్చిన మరి కంచర్ల కృష్ణారెడ్డి కారు గుర్తు మీద ఓటేసి ఆశీర్వదించాలని మీ అందరూ కూడా మనవి చేస్తూ ఇప్పుడు మన అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
సభకు నమస్కారం. ముఖ్యంగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా చందంపేట మండల సోదరి సోదరి మనులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీలో ఒకటిగా ఉన్న నన్ను టికెట్ ఇప్పించి పార్లమెంట్ అభ్యర్థిగా టికెట్ ఇప్పించి ముందుకు నడిపిస్తున్న జగదీశ్ అన్న గారికి, అదేవిధంగా ఆశీర్వదించి పంపించిన కేసీఆర్ గారికి నా యొక్క పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఒకసారి ఆలోచించండి సోదరులారా, తెలంగాణ కోసం ఒక రైతు బిడ్డ పోరాటం చేసి తెలంగాణ సాధించి తెలంగాణ రైతులకు ఏ విధంగా సహాయం చేసిండో ఒక్కసారి ఆలోచించండి. తెలంగాణ రైతులు ఒకప్పుడు రైతు కూలీలుగా మారి పక్క రాష్ట్రాలకు పోయి కూలీ పనులు చేసుకుని బతికే పరిస్థితి నుంచి తెలంగాణ రైతు బిడ్డ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ తెలంగాణ ప్రాంతాన్ని ఏ విధంగా మార్చిండో ఒక్కసారి ఆలోచించండి. రైతులకు పెట్టుబడి సాయం చేసి నీళ్ళిచ్చి అదేవిధంగా 24 గంటల కరెంట్ ఇచ్చి, అదేవిధంగా ముఖ్యంగా పండిన పంటకు గిట్టుబాటు ధర ఇచ్చి కొనుగోలు చేసి దురదృష్టవశాత్తు మరణించిన ప్రతి రైతు కుటుంబానికి 5 లక్షల ఆర్థిక సహాయం చేసి 10 రోజుల లోపలనే చేసి రైతులను ఆర్థికంగా, అదేవిధంగా ఆడపిల్లలకు స్కూటీలు వచ్చే విధంగా, అదేవిధంగా వృద్ధులకు, ముఖ్యంగా వృద్ధులకు ఇద్దరికి భార్యాభర్తలకు 2000 నుంచి 4000కు వచ్చే విధంగా పోరాటం చేస్తానని మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా ఈ రైతులు ఈ ప్రాంతంలో ముఖ్యంగా రైతులు రైతు కుటుంబాలే ఉంటాయి కనుక గిట్టుబాటు ధర వచ్చే విధంగా పోరాటం చేస్తానని మేము పాటిస్తున్నాను. అదేవిధంగా పంట నష్టం ఎండిపోయిన ప్రతి ఎకరాకు 25,000 వచ్చే విధంగా పోరాటం చేస్తానని మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా పండిన పంటకు 500 రూపాయలు బోనస్ ఇచ్చే విధంగా పోరాటం చేస్తానని చెప్పి మీకు మాటిస్తున్నాను. ముఖ్యంగా నన్ను పార్లమెంటు సభ్యులుగా ఎన్నుకున్నట్టయితే ఈ ప్రాంతంలో రైల్వే లైన్ కొరకు పోరాటం చేస్తానని మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా రైతులకు గిట్టుబాటు ధర వచ్చే విధంగా స్వామినాథన్ కమిషన్ రిపోర్టు ప్రకారం వరి పంటకు 3500 వచ్చే విధంగా, అదేవిధంగా ఇక్కడ ఈ ప్రాంతంలో పత్తి పంట ఎక్కువ పండుతుంది కనుక పత్తి పంటకు 14,000 MSP rupees వచ్చే విధంగా పార్లమెంట్ లో పోరాటం చేస్తానని మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా
జై తెలంగాణ, జై తెలంగాణ. ఈ మధ్యలో జెండా తీసేయండి తమ్మి, అడ్డం వస్తుంది, వద్దు, వెనుక వాళ్ళు కనబడతలేదు. రేపు 13వ తారీఖు జరగబోతున్న పార్లమెంట్ ఎన్నికల కార్యక్రమంలో భాగంగా మన నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి, BRS పార్టీ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి గారి ప్రచార కార్యక్రమంలో ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికిన నా చందంపేట మండల అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, మిత్రులందరికీ నమస్కారాలు. కార్యక్రమ సభాధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు, BRS పార్టీ నల్గొండ జిల్లా అధ్యక్షులు రవీంద్ర కుమార్ గారు, వేదికపై ఉన్న ఇతర మండల నాయకులు, సీనియర్ నాయకులు, నియోజకవర్గ నాయకులు అందరికీ నా నమస్కారాలు. సమయం అయిపోతుంది, 2-3 విషయాలు మాట్లాడుకుందాం. ఏం జరిగింది 4 నెలల్లో, అంతకుముందు 15 ఏళ్ళు ఏం జరిగింది? ఎందుకో ఉన్నదన్నట్టుగా 5 సంవత్సరాలు ఆగకుండా వచ్చిన కరెంటు కటుగా బంద్ చేసినట్టే పోయింది. కేసీఆర్ పోయిన తెల్లారే కరెంటు పోయి చీకట్లు మొదలైనాయి. కేసీఆర్ ఇచ్చిన నీళ్లు, 5 ఏళ్ల నుంచి ఇచ్చిన నీళ్లు మొత్తం బంద్ అయినాయి. మంచినీళ్ళు కూడా బంద్ అయ్యి ఇబ్బందులు అవుతున్నాయి. కరెంటు లేక మోటార్లు కాలిపోతున్నాయి, లో కరెంటుతో మోటార్లు కాలిపోతున్నాయి, పొలాలు ఎండిపోతున్నాయి. కానీ పట్టించుకున్నవాడు ఎవడు కూడా లేడు. ఎందుకు దించుకున్నాం కేసీఆర్ ను? ఏం ఆశపడ్డాం, ఎక్కడ ఆశపడ్డాం, ఎక్కడ మోసపోయినా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎవరైనా నమ్ముతారు, ప్రజలు నమ్మడంలో తప్పు లేదు. తప్పకుండా నేను 5 ఇస్తా అన్నప్పుడు ఇంకొకడు వచ్చి 6 ఇస్తా అంటే తప్పకుండా 6 ఇచ్చేవాడు వైపే ఆలోచన చేస్తారు. ఇది ప్రజల తప్పు కాదు, కానీ చేసినది తప్పు. ఇవాళ ఏం జరిగింది, ఇవాళ ఏం మాట్లాడుతున్నాడు? ఇప్పుడే మేము వచ్చేటప్పుడు చూసినాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక ఇంటర్వ్యూ ఇచ్చి చెప్తున్నాడు. ఏమైంది, మీరు అక్కడ కర్ణాటకలో హామీలు ఇచ్చిండ్రు, 6 గ్యారంటీలు కర్ణాటకలో ఇచ్చిండ్రు, ఎన్నికలు అయిపోయి ఏడాది అవుతుంది, మొత్తం మోసం చేసిండ్రు. ఈ పాతవి కాదు కదా, కొత్త ఇచ్చుడు పక్కన పెట్టి పాత ఇస్తలేరు, కనీసం మంచినీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు బెంగళూరులో, మరి నువ్వేం చేస్తావు హైదరాబాద్ లో అని అడిగిండు. ఆ అమ్మాయి అడిగితే ఆయన చెప్తాడు, ఏ నేను వాటి గురించి మాట్లాడడానికి రాలే, వీడికి ఎన్నికలలో ఎట్ట గెలవాలను ఆలోచన చేయడానికి వచ్చినా, గై నేను పట్టించుకోను, గై అన్ని ఇయ్యాలంటే 25 ఏళ్ళు పడుతుంది. ఆయన చెప్పే మాట, మేము ఇచ్చిన మా హామీలన్నీ నెరవేరాలంటే 25 ఏళ్ళు పడుతుంది. ఇది ఈ బల్బు మాటలు మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి. ఆ 25 ఏళ్ళకి ఇస్తా అని చెప్పి ఓటు వేయించుకున్నా మనతోని. ఏం మాట్లాడుతున్నాడు నిన్న ఇయ్యాల?
మొన్నటిదాకానే తిట్లదండకం. ఎవరైనా అడిగితే రైతులు పోయి మాకు రైతు బంధు రావట్లేదు సార్ అంటే, ఏ చెప్పుతాం కొడతాం, చెప్పుతాం కొడతాం అని మాట్లాడిండు. లేదు, కేసీఆర్ గారు బయటకు వెళ్ళి అయ్యో రైతులు ఆగమైపోతున్నారు, 4 నెలల్లోనే తెలంగాణ నాశనం అయింది, మొత్తం పొలాలన్నీ ఎండిపోతున్నాయి, 10 లక్షల ఎకరాలు ఎండిపోతున్నాయి, ప్రభుత్వాన్ని నమ్ముకొని ఎండబెట్టుకు నాటుపెట్టిన ప్రజలు, కృష్ణలో నీళ్లున్నాయి, గోదావరిలో నీళ్లున్నాయి, నేనుంటే ఎకరం ఎండిపోనిచ్చటం కాదు కానీ అయ్యో ఈ ప్రభుత్వం కూడా ఇయ్యాలి కదా, మరి ప్రజలను ఒకసారి పలకరిద్దామని వచ్చిండు. ఆరోగ్యం బాగలేకున్నా కర్ర పట్టుకొని పొలాలకు వచ్చిండు, దిగిండు, తిరిగిండు, అడిగిండు ప్రజల్ని, రైతుల్ని అడిగిండు, ఏంది మీ కోరిక, ఏం కావాలి మీకు, ఏం అడుగుతున్నారు ప్రభుత్వాన్ని, మీ తరఫున నేను అడుగుతా చెప్పండి అని అడిగిండు. రైతులు ఒకటే మాట చెప్పారు, అయ్యా ఇగో ఈ నీళ్లు ప్రభుత్వం ఇచ్చింది, మొదలు 3 తళ్లకు నీళ్లు ఇచ్చింది, ప్రభుత్వాన్ని నమ్మి నాటు పెట్టినాం, అన్ని రకాల ఎరువులు వేసినాం, విత్తనాలు మొత్తం పెట్టినాం, ఒక్కొక్క ఎకరానికి 20-25 వేలు ఖర్చు పెట్టినాం, కౌలు రైతులమైతే 35,000 పెట్టినాం, కానీ ఇలా పొట్టకొచ్చిన దశలో నీళ్లు ఇవ్వకుండా ఎండబెడుతున్నారు. ఇది ప్రభుత్వం చేసిన మోసం, మమ్మలా ప్రభుత్వం చేసిన దగ. పాత బోర్లలో మోటార్లు పెట్టుకుంటే కరెంటు కూడా చక్కగా ఇస్తలేరు, లో వోల్టేజ్ వచ్చి మోటార్లు కాలిపోతున్నాయి. మళ్ళీ 2014 నువ్వు రాకముందు ఏముండెనో ఇవాళ మొత్తం అదే పరిస్థితులు వచ్చినాయి, దయచేసి మా తరఫున కొట్లాడండి అని అడిగింది. ఏం చెప్పమంటారు ప్రభుత్వానికి చెప్పండి, మీరు అడిగిందే చెప్తా అని చెప్పిండు. మేము అడుగుతున్నాం, మేము ఎండిపోయిన పొలాలకు నేను 4 ఎకరాలు పెట్టుకున్నా, 2 ఎకరాలు పోయింది, 2 ఎకరాలే పారింది, ఆ 2 ఎకరాలకు నాకు 25,000 చొప్పున నష్టపరిహారం ఇమ్మని చెప్పండి. మాకు ఇస్తానన్న రైతు బంధు ఇవ్వలేదు, మా రైతు బంధు మాకు ఇవ్వమని చెప్పండి. ఇవాళ బోనస్ ఇస్తానని చెప్పిండు, క్వింటాల్ 2500 కొంటా అని చెప్పిండు, పోంగ పోయింది, మిగిలిన పంటనన్నా 2500 పెట్టి ఆ 500 బోనస్ పెట్టి కొనమని చెప్పండి. ఇప్పటికే 200 మంది రైతులు చచ్చిపోయారు 100 రోజుల్లోనే, రైతుల కుటుంబాలకు ధైర్యం ఇమ్మని చెప్పండి అనే మాట చెప్పిండ్రు ప్రజలు, రైతులు. గదే మాట కేసీఆర్ అడిగిండు. ముఖ్యమంత్రి గారు, నేను ఈ సూర్యాపేట నుంచి విజ్ఞప్తి చేస్తున్నా, నేను అక్కడ ఆలేరు మొదలుపెట్టి భువనగిరి మొదలుపెట్టి ఇక్కడికి వచ్చే వరకే అనేక జాగాలలో రైతులు ఆపిండ్రు, నాకు ఈ విషయాలు చెప్పిండ్రు. ప్రతిపక్ష నాయకుడిగా నాకు ప్రజలు ఇచ్చిన అవకాశం నిన్ను అడగమని, అందుకే ముఖ్యమంత్రిగా నిన్ను అడుగుతున్నా, ప్రజల తరఫున ఇవన్నీ చేయి. మళ్ళీ 100 రోజులు నువ్వు ఇప్పటికీ 4 వాయిదాలు పెట్టినావు, ఇప్పుడన్నా కనీసం రైతులు కాపాడాలి, ధైర్యం ఇవ్వాలి. మొత్తం వ్యవసాయ రంగం నాశనం అయిపోతుంటే నేను 10 ఏళ్ళు తిప్పలు పడి ఒక రోక్కు తెచ్చినా ఇప్పుడిప్పుడే రైతులు కోలుకుంటున్నారు. ఈ పరిస్థితులలో నువ్వు వాళ్ళ ఇబ్బంది పెట్టకు, వాళ్ళకి ధైర్యం ఇవ్వు, రైతులకి ఇది అడుగుతున్నారు, ఏం చేస్తావో చెయ్యి అని అడిగింది. రైతులు అడుగుతున్న దాన్ని నీకు చెప్తున్నా, ఇది దీన్ని ఏం చేయగలుగుతావో ఏం చేయలేవో రైతులకు ధైర్యం ఇచ్చినట్టు ఒక మాట చెప్పమని అడిగిండు.
ఏమన్నాడు ముఖ్యమంత్రి కేసీఆర్? నువ్వు 200 మంది చచ్చిపోయినట్టున్నావు కదా, వాళ్ళ లిస్టు పంపు చూస్తా నేను అన్నాడు. 48 గంటలలో పంపు అన్నాడు. కేసీఆర్ 48 గంటలు తీసుకోలే, 4 గంటలలో చచ్చిపోయిన రైతుల లిస్టు మొత్తం వాళ్ళ ఇంటికి పంపండి, రేవంత్ రెడ్డి ఇంటికి పంపండి. రేవంత్ రెడ్డి ఇంటికి పంపితే మాట్లాడతాడు తెల్లవారి. ఉంటే మర్యాదగా ఇందులో రైతులే ఉన్నారు అంటే రైతులు అని చెప్పాలి, రైతులు లేకపోతే లేరు అని చెప్పాలి, చచ్చిపోయింది రైతులు కాదని చెప్పాలి, లేదా బతికున్న వాళ్ళ పేర్లు ఇచ్చినా నువ్వు పలానా బతికే ఉండని సూచించాలి ప్రపంచానికి. కేసీఆర్ చేసేది తప్పైతే తప్పని చెప్పాలి. కానీ ఏ కేసీఆర్, నీ లాగుడు రీత్యా నువ్వు రైతుల గురించి ఎక్కువ ఎక్కువ మాట్లాడుతున్నావు, నన్ను అడుగుతావా నువ్వు మాట్లాడతాడు రేవంత్ రెడ్డి. కేసీఆర్ లాగు బిక్కుతాడట. కేసీఆర్ ను పేగులు కత్తిరించి మెడలేసుకొని తిరుగుతాడట. మళ్ళీ అడిగితే కండ్లు కూడా వీకి గోళీలు ఆడుకుంటాడట. ఇది ఒక ముఖ్యమంత్రి అంటోడు ప్రజలకు అనేక హామీలు ఇచ్చి కేసీఆర్ కంటే నేను ఎక్కువ చేస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చి వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఈ బలుపు మాటలు. ఇది ఒక ముఖ్యమంత్రి మాట్లాడొచ్చునా? ఒప్పుకుంటారా మన చందంపేట ప్రజలు, మన చందంపేట రైతులు? నిజమే, ఇవాళ ఏం జరిగింది, ఏమి ఇచ్చిండు, ఏం మాట ఇస్తే ఎన్నుకున్నారు, ఏ మాట ఇస్తే మన మెజారిటీ ఇచ్చిండ్రు, ఏం చెప్పిండు కేసీఆర్? 10,000 ఇస్తుండు, నేను 15,000 ఇస్తా, ఇయ్యాలు ఇస్తే 10,000 వస్తాయి మీకు, నేనే ఆపినా ఎన్నికల కమిషన్ చెప్పి ఇప్పుడు ఇవ్వకుండా అట్నే పెట్టుండ్రి, కేసీఆర్ తెచ్చిన డబ్బులు 7,000 కోట్లు అట్నే ఉంచండి, ఎన్నికలైనాక 9వ తారీఖు నాడు 5 కలిపి నేను 15 ఎంబటి ఇస్తా రైతాంగానికి అని చెప్పిండు. రైతు సోదరులారా, మీరు కూడా ఎవరు బాధపడకండి, 15 ఇద్దామని ఆపినా 15 ఎంబటి ఇస్తా 9వ తారీఖు డిసెంబర్ అని చెప్పిండు. 9 డిసెంబర్ పోయింది, 1వ తారీఖు జనవరి అని చెప్పిండు, పోయింది. 10వ తారీఖు ఫిబ్రవరి అని చెప్పిండు, పోయింది. 15వ తారీఖు మార్చి అని చెప్పిండు, పోయింది. ఏప్రిల్ పోయింది, ఇప్పుడు మే వస్తుంది. నిన్న ఇవాళ ఏం పాట పాడుతున్నాడు? ఆగస్టు అని పాడుతున్నాడు, ఆగస్టు అని పాడుతున్నాడు. 2 లక్షల రుణమాఫీ 9వ తారీఖు నాడే చేస్తా. రైతు సోదరులారా, ఇవాళ కేసీఆర్ గారు మాఫీ చేసిన లక్ష తీసుకొచ్చుకున్నారు కదా బ్యాంకు పోయి, అర్జెంటుగా ఊరుకుంది వెనకకి ఇదే మోపుర ఓన్రి, మళ్ళీ బ్యాంకు పోయి 2 లక్షలు తెచ్చుకోండి, 9 నాడు నేను వస్తున్నా 2 లక్షలు మాఫీ చేస్తా చెప్పిండు. మీరు అందరు విన్నారు, ఇట్లనే కదా నమ్మిండ్రు. అంతేకాదు, కేసీఆర్ ఇవాళ 2000 ఎంబడే కొంటున్నాడు, నేను 500 ఎక్కువ పెట్టి 2500 ఎంబడి కొంటా, వెంటనే మొదలు పెడతా నేను రాగానే చెప్పిండు. నిజమే, ఆయన వచ్చినాక వానకాలం పంట కూడా వచ్చింది, పోయింది, అది కూడా అయిపోయింది. యాసంగి పెట్టుకున్నాం, యాసంగి పంట కూడా అయిపోయింది. 500 బోనస్ దేవుడెరుగు, అసలు ఇవ్వాల్సిన రైతు బందే ఇయ్యలే, ఇయ్యాల్సిన 10,000 ఇయ్యలే, 15,000 దేవుడెరుగు, 15,000 10,000 ఇయ్యలే. మాట్లాడుతున్నాడు, వాయిదాలు పెడుతున్నాడు.
ఈ మధ్యన నమ్మేటట్టు లేదు ప్రజలు. ఒకటి పోయింది, రెండు పోయింది, మూడు పోయింది, నాలుగు పోయింది. అమ్మలక్కలకు చెల్లె మీ బాధలు మాకు ఎరికే, మీరు ఇంట్లో ఎంత ఇబ్బంది పడతారో, ఉప్పు నిలుపుకాయకు మీ మొగోళ్ళు పైసలు ఇవ్వకపోతే ఇట్లాంటి అప్పు తెచ్చుకోవడానికి కూడా బాధపడతారు. 2500 ఇస్తా నెలకు మీకు, మీరు దాచిపెట్టుకోరు ఇంట్లో, మీరు ఏడ పోపుల పెట్టెలు పెడతారు, 2500 మీరే దాచిపెట్టుకోరు, మీకు అక్కరైనప్పుడల్లా వాడుకోండి, నేను అన్నగా నా బాధ్యత అని చెప్పాను. పాపం 2500కు ఎదురు చూస్తా ఉన్నారు మనోళ్ళు, ఎప్పుడు వస్తుందో ఎప్పుడు దాచిపెట్టాలో వీటిని కూడబెట్టి. ఆయన ఇంకోటి కూడా చెప్పిండు, 1,00,000 రూపాయలు ఇస్తుండు కేసీఆర్ కళ్యాణ లక్ష్మి, నేను తులం బంగారం కల్పిస్తా, దానికి అదనంగా తులం బంగారం ఇస్తా. పాపం మా అక్కలు నమ్మారు, ఆ బంగారం వస్తుంది, ఈ 2500 వస్తాయి, ఈ కలిపి దానికి ఏదైనా మంచి నగ చేయించాలి బిడ్డకు. ఎదురు చూస్తా ఉన్నారు, తులం బంగారం 2500 వచ్చినాయి కదా అన్ని. రాలేదా? రావాలనా? కొట్లాడాలనా? కొట్లాడదామా దాని కొరకు? కొట్లాడాలంటే ఉపాయం చెప్తా. ఇక ఆడవాళ్ళు పెద్ద మనుషులు పాపం, మన అవ్వలు తాతలు, అవ్వా తాతున్నాడని చెప్పి తాత కుక్కరికే ఇస్తున్నాడు, తాతని ముసలోడు నీకు ఇస్తలేడు, నీకు కూడా ఇస్తా, తాతకు తెలియకుండా దాచిపెట్టుకో, 4 ఎమ్మటి ఇస్తా, ముసలయ్యకు 4, ముసలమ్మకు 4 ఇస్తా, 8 వస్తాయి, 8 వస్తాయి మీ ఇద్దరు కలిసి. అక్కలకు పాపం వితంతువులకు, వికలాంగులకు, ఒంటరి స్త్రీలకు.